శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. sri nrusimha seva vahini నిర్వహిస్తున్నటువంటి అనేక ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక గోసంరక్షణ సేవలలో అత్యద్భుతమైనటువంటిది నిత్యాన్న ప్రసాద వితరణ. భద్రాచల దివ్యక్షేత్రంలో రామచంద్రుడు దర్శనానికి వచ్చేటువంటి యాత్రికులకు ఆహారాన్ని అందించాలి, రామ కైంకర్యం చేయాలి అనేటువంటి సంకల్పంతో మనం 2023 జూన్ 1వ తారీఖు అత్యంత విశేషమైనటువంటి నిత్య అన్నప్రసాద వితరణ మనం ప్రారంభం చేశాం. అయితే ఈ నిత్య అన్నప్రసాద వితరణ ప్రారంభం చేసేటువంటి సమయంలో అనేక మంది పెద్దలు చాలామంది సూచనలు, సలహాలు చేశారు. నిత్యాన్న ప్రసాదం అనేటువంటిది చాలా కత్తి మీద సాము లాంటిది. ఈ నిత్యాన్న ప్రసాదం చేయడం అనేటువంటిది రామాలయం ఇలాంటి పెద్ద పెద్ద క్షేత్రాల వల్లే అవుతుంది. ఎందుకంటే కోట్లాది రూపాయల డబ్బులు ఉండాలి, భూములు ఉండాలి, ఆస్తులు ఉండాలి. అలా అయితే తప్ప మనం చేయలేము అనేటువంటి చాలామంది సూచనలు ఇచ్చారు. నా దగ్గర ఉన్నటువంటిది ఏకైక ఆస్తి, ఏకైక డబ్బు sri nrusimha భక్త కుటుంబం. ఈ యొక్క sri nrusimha భక్త కుటుంబం అందరికీ కూడా మనం ఈ విషయాన్ని తెలియజేసి మనం భద్రాచల క్షేత్రానికి వచ్చేటువంటి యాత్రికులకు అన్నప్రసాదాన్ని అందిద్దాం, మీ వంతు సహకారం అందించండి అని చెప్పి ఆనాడు విజ్ఞప్తి చేస్తే అనేక మంది వారి వారి శక్త్యానుసారంగా ఈ యొక్క అన్నప్రసాద వితరణకు సహకరించడం ప్రారంభం చేశారు. మన పుట్టినరోజు, పెళ్లి రోజుల్లోనూ, విశేషమైనటువంటి పర్వదినాల్లోనూ భద్రాచలం వచ్చేటువంటి యాత్రికులకు అన్నప్రసాదాన్ని అందించండి అని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రతినిత్యం ఎందరో మంది ఈ యొక్క అన్నప్రసాద వితరణకు సహకరిస్తున్నారు. ఆకలయ్యే వాడికి అన్నం పెడితే అశ్వమేధాది శతక్రతు యాగములతో సమానమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది అని చెప్పి మనకు అనేక శాస్త్రాలు, పురాణాలు తెలిపి ఉన్నాయి. మరి ఇన్ని లక్షల మందికి ఆహారాన్ని అందించినటువంటి sri nrusimha భక్త కుటుంబానికి ఎంత పుణ్యం వస్తుందో ఒకసారి ఊహకు కూడా దొరకనటువంటి పుణ్యం ఇది. మనందరం కూడా ఎంతో ధన్యజీవులం కాబట్టే మనం ఈనాడు రామకైంకర్యం చేస్తూనే అలానే kalpavruksha నారసింహ salagrama దివ్య దర్శనానికి వచ్చేటువంటి యాత్రికులకు కూడా మనం ప్రతినిత్యం కూడా అన్నప్రసాదాన్ని అందిస్తున్నాం. శ్రీరామనవమి, వైకుంఠ ఏకాదశి ఇలా విశేషమైనటువంటి పర్వదినాలన్నీ కలిపి ఇప్పటిదాకా సంవత్సర కాలంలో ఒక 3 లక్షల మందికి అన్నప్రసాదాన్ని అందించామంటే అది అనితర సాధ్యమైనటువంటి పని. కరోనా విపత్కర పరిస్థితుల్లో 2 సంవత్సరాల కాలంలో 18 లక్షల మందికి ఆహారాన్ని అందించాం. అంత కైంకర్యం చేసినటువంటి sri nrusimha భక్త కుటుంబం భద్రాచల క్షేత్రంలో ఈ యొక్క కైంకర్యం ఎప్పటికీ ఇలానే అద్భుతంగా జరగాలి, సాగాలి, రామ కైంకర్యం చేయాలి, నృసింహ కైంకర్యం చేయాలి అంటే ఎప్పుడూ కూడా sri nrusimha భక్త కుటుంబం యొక్క సహాయ సహకారాలు sri nrusimha seva vahiniకి ఉన్నంత వరకు కూడా అద్భుతమైనటువంటి కైంకర్యం ఇలానే చేస్తుంటాం. ఎందరో మంది మహనీయులు, పెద్దలు, పూజ్యులు అందరూ కూడా ఈ యొక్క నిత్యాన్న ప్రసాద వితరణకి వారి వారి మంగళాశాసనాలు అందించారు. మీరందరూ క్షేమంగా ఉండాలి, ఈ యొక్క నృసింహ భక్త కుటుంబం అంతా కూడా సుఖంగా ఉండాలి అనేటువంటి సంకల్పాన్ని అందించారు. జయహో sri nrusimha భక్త కుటుంబమా, జయహో జయహో sri nrusimha seva vahini.
ఎందుకు జయహో అని చెప్తున్నానంటే ఇంత గొప్ప అనితర సాధ్యమైనటువంటి చేశారు కాబట్టి మనందరం కూడా ఎప్పుడు వర్ధతాం అభివర్ధతాం లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్య చరణారవిందాలను ప్రార్థన చేస్తూ ఈ యొక్క నిత్యాన్న ప్రసాద వితరణ ఎప్పుడూ కొనసాగాలని ప్రార్థన చేస్తూ సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.